యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. జడ్చర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు Hosanna Mandir Jadcherla వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. హోసన్న హోసన్న సువార్త మహాసభలు హోసన్న సువార్త మహాసభలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో గురువారం, శుక్రవారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించు స్థలం మనకు సమీపంలోని మా హాస్పిటల్ దగ్గర Vasavi rice mill ground, Jadcherla నందు. హోసన్న మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ అబ్రహం గారు,
ప్రియమైన వాళ్ళారా, నా దేవుడు త్వరలోనే నీ జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని దేవుడు ప్రారంభించబోతున్నాడు. మనుషులు మిమ్మల్ని త్రొక్కాలని, మిమ్మల్ని త్రోసివేయాలని, క్రిందకు నెట్టివేయాలనుకున్నారా? అదే మనుషుల ఎదుట నా దేవుడు ఉన్నత స్థలముల మీదకి దేవుడు ఎక్కించబోతున్నాడు, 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 హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు.
పాస్టర్ జాన్ వెస్లీ గారు
విశ్వసించండి. నా దేవుడు నీతి కలిగిన దేవుడు, నా దేవుడు నీతి సూర్యుడు, నా దేవుడు నీతి సింహాసనం కలిగిన వాడు, నీతి భాస్కరుడు నా ప్రభు. నా ప్రభు మాట తప్పని వాడు, మడిమ తిప్పని వాడు, ఇశ్రాయేలు పక్షముగా ఉన్నవాడు మాట తప్పడానికి నరుడు కాడు. ఆయన పేరు నజరేయుడైన.
దైవజనులు ప్రవచనాత్మకమైన దైవ సందేశాన్ని అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో గురువారం, శుక్రవారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించు స్థలం మనకు సమీపంలోని మా హాస్పిటల్ దగ్గర Vasavi rice mill ground, Jadcherla నందు. రండి, కుటుంబ సమేతముగా పాలు పంపులు పొందండి, దైవాశీర్వాదములు పొందుకొనండి. ప్రేమతో ఆహ్వానించువారు Hosanna Mandir, Indiranagar colony, Jadcherla. Cell number double seven zero two nine three zero three double eight. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్న హోసన్న సువార్త మహాసభలు, అందరూ ఆహ్వానితులే.